Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శ్రీవల్లికి హారతినిచ్చి లోపలికైతే తీసుకొస్తారు. ఇంకా రామరాజు అయితే బుజ్జమ్మ అమ్మాయితో దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించు అని చెప్పడంతో ఇక రామరాజు పెద్ద కూతురైతే, నాన్న సాంప్రదాయంగా పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగు పెట్టింది ఒక్క శ్రీవల్లి వదనే కదా, మిగతా ఈ ఇద్దరు కోడళ్ళు ఎట్లాంటి పద్ధతులతోనూ ఈ ఇంట్లో అడుగు పెట్టలేదు కదా అని చెప్పి ఇక రామరాజు పెద్ద కూతురైతే మిగతా ఇద్దరిని కూడా అవమానిస్తుంది. ఆ మాట విన్న నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా వాళ్ళకి పెళ్లిలో జరిగిన సంఘటనని గుర్తు చేసుకుని చాలా బాధపడతారు. ఇక అది చూసిన వేదవతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, చూడండి, నా ఇద్దరు కూతుర్లు, నా ఇద్దరు కోడళ్ళు ఈ ఇంట్లో ఎట్లా అడుగు పెట్టినా సరే బంగారం లాంటి కోడళ్ళు వచ్చారు. నా కోడలని ఎవరన్నా తక్కువ చేసి మాట్లాడితే కన్న కూతురిని కూడా చూడను అని చెప్పి తన కూతురికి ఒక విధంగా ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తుంది. అమ్మోయ్, నేనేం అనలేదులే నీ కోడళ్ళని, అయినా ఈ కూతురు కంటే ఈ మధ్య నీకు కోడళ్ళే ఎక్కువైపోతున్నారు అని చెప్పి ఇంకా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, వదిన దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించు అని చెప్పి ఇక శ్రీవల్లితో దేవుడి గదిలో దీపాన్ని వెలిగిస్తుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా విశ్వక్కైతే ఇంకా ఇంట్లో భద్రావతితో, అత్త ఇదంతా నీ వల్లే జరిగింది, ఆ చందు గణ్ణి కిడ్నాప్ చేసింది పెళ్ళి ఆపడానికి, రామరాజ్ పరువుని నడి రోజులో పడేయటానికి, కానీ నువ్వేమో ఆ ధీరజ్ గాడికి హెల్ప్ చేసావు అని అంటుంటే, రేయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? వాళ్ళకి నేను సహాయం చేయడమేంటి? అయినా నువ్వేదన్నా చేసేటప్పుడు నాతో చెప్పమని చెప్పాను కదా, కానీ నాతో చెప్ప చేయకుండా ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేశావు? ఇప్పుడు ఈ విషయాన్ని ఆ రామరాజు మనసులో పెట్టుకొని తరువాత వాడు నిన్నేమన్నా చేస్తే ఏం చేస్తావు అని అంటుంటే, ఇక గతంలో ధీరజ్ని కొట్టినప్పుడు రామరాజు ఇక విశ్వకి ఇచ్చిన వార్నింగ్ని గుర్తు చేసుకుంటాడు. ఒక్కసారిగా భయపడతాడు. ఇక సేనాపతి అయితే, అక్క నా కొడుకుని ఎవరేం చేస్తారక్క, నా కొడుకు మీద చెయ్యి వేసేటప్పుడు ఆలోచించి వేయాలి అని అంటుంటే, ఇక భద్రావతి, నీ కొడుకేమన్నా ఘనకార్యం చేసుకొచ్చాడా తన ఒంటి మీద చెయ్యేయడానికి ఆలోచించడానికి? నీ కొడుకు తప్పు చేశాడు, రామరాజింట్లో జరుగుతున్న శుభకార్యాన్ని ఆపడానికి తన పెద్ద కొడుకుని కిడ్నాప్ చేశాడు. ఈ విషయం రామరాజు ఊరికే వదిలిపెట్టడు అని చెప్పి ఇక భద్రావతి అయితే సేనాపతితో మాట్లాడుతుంటే ఇంతలో వాళ్ళమ్మ అక్కడికి వచ్చి, ఛీ, చివరికి ఇంత నీచానికి ఒడిగడతావా? అట్లాంటి వాణ్ణి నాలుగు తగిలించి నచ్చ చెప్పకుండా వాణ్ణి సపోర్ట్ చేసి మాట్లాడతారా? అసలు మీరు మనుషులేనా అని చెప్పి వాళ్ళమ్మ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా చందు అయితే తనకి ఫోన్ రావడంతో బయటికి వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఫోన్లో మాట్లాడుతున్న వ్యక్తి, చూడు బాబు, నీ పెళ్ళి బాగానే జరిగిందా అని అడగడంతో, ఆ జరిగిందండి, ఈ టైంలో ఫోన్ చేశారు అని అంటుంటే, చూడు బాబు, నువ్వు 10 రోజుల్లో నీకిచ్చిన 10 లక్షలు వెనక్కిస్తాను అని చెప్పావు. నీకిచ్చిన 10 రోజుల్లో 5 రోజులు పూర్తయిపోయింది. ఇంకొక 5 రోజుల్లో నీకిచ్చిన 10 లక్షలు అలాగే దాంతోపాటు వడ్డీ కలిపి ఇచ్చేయాలి అని చెప్పడంతో దానికి చందు, చూడండి ఇచ్చేస్తాను, దయచేసి ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పకండి అని చెప్పి ఇక చందు అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక చందు ఫోన్ కట్ అయిన తర్వాత తనలో తను చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ధీరజ్, రే అన్నయ్య, నువ్వనుకున్నట్టు శ్రీవల్లి వదని పెళ్లి చేసుకున్నావు, నువ్వు సంతోషమే కదా అని అంటుంటే ఇక చందు అయితే సంతోషమే అన్నట్టుగా నవ్వుతూ ధీరజ్ని హక్ చేసుకుంటాడు. నువ్వే కానీ లేకపోతే ఈరోజు శ్రీవల్లితో నాకు పెళ్లి జరుగుండేది కాదు అని చెప్పి ఇక చందు మాట్లాడుతుంటే, రే అవన్నీ వదిలిపెట్టు, ఈరోజు రాత్రికి నీకు అలాగే వదినకి ఏవో ఏర్పాట్లు చేస్తున్నారంట, అమ్మ నిన్ను రమ్మంటుంది అని చెప్పి ఇంకా ధీరజ్ పిలవడంతో చందు లోపలికైతే వెళ్తాడు. కానీ శ్రీవల్లి అయితే చందును చూసి సిగ్గుపడిపోతుంది. ఇక చందు తన మనసులో ఆ వడ్డీ వ్యాపారి డబ్బులు అడుగుతున్న సంగతి వల్లికి చెప్పాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. పైగా ఇప్పుడు ఈ టైంలో వల్లికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకు ఇబ్బంది పెట్టడం, నిదానంగా తర్వాత చెప్దాం, ఇంకా 5 రోజుల గడువుంది కదా, ఈ 5 రోజుల్లో అత్తయ్య గారు డబ్బు తెచ్చి ఇచ్చేస్తారేమో అని చెప్పి చందు అయితే తన మనసులో అనుకుంటాడు. ఇక శ్రీవల్లి చందులతో పెళ్లి తర్వాత జరిపిస్తున్న తంతులన్నింటినీ కూడా జరిపిస్తూ ఉంటారు. అవన్నీ చూసిన ప్రేమ అలాగే నర్మద కాస్త బాధపడతారు. ఎందుకంటే వాళ్ళకి అట్లాంటి ముచ్చట్లేమీ జరగలేదు. అందుకే వాళ్ళు కాస్త బాధపడి అక్కడి నుంచి వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోతారు. ఇక అది గమనించిన వేదవతి అయితే ఇక నర్మదని ప్రేమని కూడా ఇద్దరిని తీసుకొచ్చి వల్లి పక్కన కూర్చోబెడుతుంది. అలాగే ధీరజ్ని ఇంకా సాగర్ని కూడా చందు పక్కన కూర్చోబెడుతుంది. ఏవండి, ఎలాగో వీళ్ళిద్దరి పెళ్ళి మన చేతుల మీద జరిపించలేకపోయాం, కనీసం వీటన్నింటినైనా వీళ్ళతో చేయిద్దాం అని చెప్పి ఇక వేదవతి మాట్లాడడంతో దానికి రామరాజు సరే బుజ్జమ్మ, నువ్వెలా చెప్తే అలాగే అని చెప్పి రామరాజు చెప్పిన మాటలకి ఇక వేదవతి చాలా ఆనందపడుతుంది. ఇక వాళ్ళిద్దరికీ కూడా చెరొక పూల బంతిని ఇచ్చి ఆ పూల బంతితో ఆటలాడమంటుంది. అది చూసిన నర్మదా సాగర్ చాలా ఆనందపడుతూ ఇక ఒకరికొకరు సంతోషంగా పూల బంతుల్ని విసురుతూ ఉంటారు. కానీ ప్రేమ మాత్రం ఏంటి ఇప్పుడు ఈ బాల్ని వీడికెయ్యాలా, నేను ఇట్లాంటివన్నీ మిస్ అయ్యానని బాధపడుతున్నాననుకుని అత్తయ్య నన్ను ఇక్కడ కూర్చోపెట్టారు, నేను బాధపడుతుంది మా పుట్టింటికి దూరమయ్యానని అని చెప్పి ఇక ప్రేమ తన మనసులో అనుకుంటుంటే ధీరజ్ ఇదేంటి అమ్మా వీళ్ళతో పాటు నన్ను ఇక్కడ కూర్చోపెట్టింది, ఇప్పుడు దీంతో నేను ఈ పంతాట ఆడాలా అన్నట్టుగా ధీరజ్ చూస్తూ ఉంటే ఇక వేదవతి ఏంట్రా అలా చూస్తున్నారు, ఇద్దరు ఒకరికొకరు ఆ బంతిని అదిగో సాగర్ నర్మదలాగా ఆడాలి అని చెప్పి ఇక వాళ్ళిద్దరినీ చూపించడంతో ఇంకా ప్రేమ తనకి ఇష్టం లేకపోయినా పూల బంతిని సాగర్ ధీరజ్ మీదకి విసురుతుంది. ధీరజ్ కూడా ప్రేమ మీదకి విసరడంతో ఆ బంతి ప్రేమ మోహానికి తగులుతుంది. అది తగలడంతో ప్రేమకి కోపం వచ్చి తను కూడా చాలా కోపంగా ఇక ధీరజ్ మీదకి విసురుతుంది. ధీరజ్ ముక్కు పగులుతుంది. ఇక ధీరజ్ అయితే ఒసే రాక్షసి నా ముక్కు పగల కొడతావా అని చెప్పి తను కూడా గట్టిగా విసురుతాడు. అలా సరదాగా ఆ ఆట గడిచిపోతుంది. తర్వాత బిందెలో ఉంగరాలు వేసి ఆ ఆటని ఆడిస్తారు. అలా ఉంగరాల ఆటలో కూడా ప్రేమ ధీరజ్లిద్దరు కూడా సరదాగా ఆడతారు. అలా అన్ని ఆటలు పూర్తవుతాయి. ఇక ఉదయాన్నే వల్లీకైతే వాళ్ళమ్మ భైరవి కాల్ చేస్తుంది. ఇంకా వల్లి వాళ్ళమ్మతో మాట్లాడుతూ అమ్మా ఏం చేస్తున్నావమ్మా అని అడగడంతో వల్లి నీకు చెప్పిందంతా గుర్తున్నది కదా, నువ్వు మీ అత్త మామలిద్దరూ అలాగే నీ భర్తతో సహా నీ గుప్పిట్లో పెట్టుకోవాలా, ముఖ్యంగా చెప్తున్నాను మన పెళ్ళికిచ్చిన 10 లక్షలు అల్లుడు గారు అడగకూడదు అని చెప్పడంతో ఆ మాట విన్న వల్లి అమ్మా అదంతా నేను చూసుకుంటాను కదా, అయినా ఆ డబ్బులు ఆయనేం అడగలేదులే అని చెప్పి ఇక శ్రీవల్లి మాట్లాడుతుండగా అప్పుడే చందు వస్తుంటాడు. చందును చూసిన వల్లి అమ్మా బా వస్తున్నాడు తర్వాత మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక భైరవి అయితే ఇదో కత్తి, దీనికి చెప్పినవన్నీ ఒక్కసారిగా దీని మగుణ్ణి చూసి మర్చిపోయినట్టుంది బా అని చెప్పి ఇక వల్లి అయితే చందును చూసి సిగ్గుపడుతుంది. చందు శ్రీవల్లి నీతో కాస్త మాట్లాడాలి అని అంటుంటే, ఏంటి బావా ఏ విషయం గురించి అని చెప్పి ఇక వల్లి అయితే చందుని చూసి సిగ్గుపడుతుంది. ఇక చందు, చూడు శ్రీవల్లి, పెళ్లి కోసం ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా ఆ వడ్డీ వ్యాపారి దగ్గర 10 లక్షలు తీసుకొచ్చాను. ఆయన ఆ 10 లక్షల్ని 10 రోజుల్లో కట్టకపోతే ఇంటికొచ్చి నాన్నతో చెప్పేస్తా అంటున్నాడు. మీ వాళ్ళు 10 రోజుల్లో డబ్బు అరేంజ్ చేస్తా అన్నారని చెప్పావు కదా, ఒక్కసారి మీ నాన్నగారికి కాల్ చేసి అడుగుతావా అని అడగడంతో ఇక వల్లి, ఏంటి 10 లక్షలు 10 రోజుల్లో కట్టేస్తానని చెప్పావా? దాని గురించి నాన్నకి ఫోన్ చేయాలా? బావా, నాన్న దగ్గర ఇప్పుడు ఉన్న పలంగా అంత డబ్బు లేదనే కదా పెళ్ళిని వాయిదా వేద్దామన్నావు. కానీ నువ్వే ఆ డబ్బిస్తాను, పెళ్ళిని వాయిదా వేయొద్దని చెప్పావు. ఇప్పుడు ఉన్న పలంగా అంత డబ్బుని వాళ్ళెక్కడి నుంచి తెస్తారు అని అంటుంటే, అదేంటి వల్లి అలా మాట్లాడుతున్నావు? నువ్వే కదా 10 రోజుల్లో ఆ డబ్బిచ్చేస్తారు అని చెప్పావు. అందుకేగా నేను కూడా ఆ వడ్డీ వ్యాపారితో 10 రోజుల్లో డబ్బిచ్చేస్తామని తీసుకొచ్చాను. ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంటే ఇక వల్లి ప్రేమగా చందు దగ్గరికి వెళ్ళి, అది కాదు బావా అది అని చెప్పి తన మాటల్లో పెట్టి ఇక ఆ విషయాన్ని చందు మర్చిపోయేలా చేస్తుంది. ఇంకా అలా ఆ వడ్డీ వ్యాపారి ఇచ్చిన 10 రోజులు గడిచిపోతాయి. ఇక 10 రోజులు గడిచినా సరే చందు డబ్బు తీసుకొచ్చి ఇవ్వకపోయేసరికి ఆ వడ్డీ వ్యాపారి చందుకి కాల్ చేస్తాడు. ఇక చందు, ఈ వడ్డీ వ్యాపారి ఇప్పుడు కాల్ చేశాడేంటి, ఇప్పుడు ఇతనికి ఏం చెప్పాలో అన్నట్టుగా చందు భయపడుతూనే కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటండి మీరు రామరాజు గారి పెద్ద కొడుకని రెస్పెక్ట్ ఇచ్చి ఎవ్వరికీ చెప్పకుండా మీరు అడగగానే 10 లక్షలు ఇచ్చాను, 10 రోజుల్లో తెచ్చిస్తా అన్నారు కదా, 10 రోజులు దాటి 12వ రోజు కూడా వచ్చేసింది. అయినా ఏంటండి మీరు పెళ్ళికని వాడిన డబ్బులు తిరిగి ఇవ్వాలని మీకు అనిపించట్లేదా? చూడండి మీరేం చేస్తారో నాకు తెలీదు. ఈరోజు సాయంత్రం 5 గంటలకల్లా నాకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వకపోతే నేను ఈ విషయాన్ని అందరికీ చెప్పి గోల గోల చేస్తాను. ముఖ్యంగా మీ నాన్నగారికి. మీ నాన్నగారు ఏదో పెద్ద మనిషి, ఇచ్చిన మాట తప్పరు, వాళ్ళ కొడుకువి నువ్వు కూడా అలాగే ఉంటావని అనుకున్నాను. కానీ నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి అతనైతే ఇక చందుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఒక్కసారిగా చందు ఆ మాటలకి చాలా బాధపడతాడు. ఇక కాల్ కట్ చేసి అక్కడే కూర్చుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ధీరజ్ చందు దగ్గరికి వచ్చి, రే అన్నయ్య ఏమైందిరా, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అంటుంటే, అదేం లేదులేరా అని చెప్పి చందు మాట దాటేస్తుంటే, రే అన్నయ్య, నువ్వు దేని గురించో బాధపడుతున్నావు, ఏ ఈ తమ్ముడితో చెప్పకూడదా, చెప్పన్నయ్యా అసలు ఏమైంది అని అడగడంతో ఇక చందు జరిగిందంతా కూడా ధీరజ్కి చెప్తాడు. ఒక్కసారిగా ధీరజ్, ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు, పెళ్లి ఖర్చులకి నువ్వు ఆ వడ్డీ వ్యాపారి దగ్గర డబ్బులు తీసుకుని మీ అత్తగారికి ఇచ్చావా అని అంటుంటే, అవునరా, వాళ్ళు బిజినెస్లో లాస్ అయ్యాం, ఇప్పటికిప్పుడు పెళ్లి చేసే అంత డబ్బు మా దగ్గర లేదు, 10 రోజుల్లో దాన్ని అడ్జస్ట్ చేస్తాం, ఈ 10 రోజులు పెళ్లిని వాయిదా వేద్దామని చెప్పారా. నాన్నగారు పెళ్లికి ముహూర్తం పెట్టించుకున్నారు, అందరినీ పిలిపించారు. ఉన్న పలంగా పెళ్లిని మరొక 10 రోజులు వాయిదా వేస్తే నాన్నగారి పరువేమవుతుందని ఆలోచించి నేనే ఎవ్వరికీ తెలియకుండా డబ్బుని అప్పుగా తీసుకుని వాళ్ళకిచ్చాను. కానీ వాళ్ళేమో డబ్బు గురించి అడుగుతుంటే ఎట్లాంటి సమాధానం రావట్లేదు. ఇప్పటికిప్పుడు 10 లక్షలు నేను ఎక్కడి నుంచి తీసుకొస్తాను? సాయంత్రం 5 గంటలకల్లా ఆ డబ్బు కట్టకపోతే ఆ వడ్డీ వ్యాపారి ఇంటికొచ్చి నానా గొడవ చేస్తా అంటున్నాడు, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పడంతో దానికి ఇక ధీరజ్ కొద్దిసేపు ఆలోచించి, అన్నయ్య ఆ డబ్బు సెట్ అయ్యే వరకు నువ్వు వదిన నగల్ని బ్యాంక్లో పెట్టచ్చు కదా, దాంతో అడ్జస్ట్మెంట్ చేయొచ్చు కదా, ఆ తర్వాత వాళ్ళు డబ్బు ఇవ్వగానే వదిన నగల్ని బయటికి తీసుకురావచ్చు కదా అని చెప్పి ధీరజ్ చెప్పిన మాటలకి ఇక చందు అయితే, నిజమే నువ్వు చెప్పింది నిజమే, దీని గురించి వల్లితో మాట్లాడతాను అని చెప్పి ఇక చందు అయితే వల్లి దగ్గరికి వెళ్తాడు. ఒక్కసారిగా వల్లి చందుని చూసి సిగ్గుపడుతుంది. ఇక చందు డోర్ లాక్ చేయడంతో, బా ఇట్లాంటివన్నీ ముహూర్తం పెట్టిన తర్వాతే అని చెప్పాను కదా, మరి ఇట్లా నువ్వు డోర్ లాక్ ఎందుకు చేసావు అని చెప్పి ఇక వల్లి సిగ్గుపడుతుంటే, చూడు వల్లి, నువ్వు అనుకుంటున్నట్టు నేను దాని గురించి ఏం రాలేదు, నీతో కాస్త మాట్లాడాలి అని అంటుంటే ఇక వల్లి తన మనసులో భయపడుతూ, ఖచ్చితంగా ఇప్పుడు కూడా డబ్బు కోసమే అనుకుంటా నా దగ్గరికి వచ్చాడు, ఇప్పుడు ఏం చేస్తాను ఏం చెప్తాను అని చెప్పి ఇక వల్లి అయితే చందు దగ్గరగా వెళ్ళి చందుకి ఇంకా చక్కలగింతలు కలిగేలాగా చేతుల్ని తన మీద వేస్తుంటుంది. ఇక చందు చిరాకు పడుతూ తన చేతుల్ని దూరంగా నెట్టేసి, చూడు వల్లి, ఇప్పుడు నేను మాట్లాడేది సీరియస్ మ్యాటర్, కాసేపు నేను చెప్పేది విను అని చెప్పి ఇక వల్లిని దూరంగా నెట్టి చందు అయితే, చూడు ఆ సేటు ఈరోజు సాయంత్రం 5 గంటలకల్లా 10 లక్షలు ఇవ్వకపోతే ఇంటికొచ్చి నానా గొడవ చేస్తా అంటున్నాడు. ఆయన కనుక ఇంటికొస్తే నాన్న దగ్గర అన్ని నిజాలు బయటపడిపోతాయి. ఎన్ని రోజులు మా నాన్నగారి దగ్గర ఎట్లాంటి నిజాన్ని నేను దాచిపెట్టలేదు. మొదటిసారి నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఎంత పెద్ద నిజాన్ని దాచిపెట్టాను. ఎవ్వరికీ తెలియకుండా ఎంత పెద్ద అప్పుని తీసుకున్నాను. దీనంతటికీ కారణం నీతో నాకు పెళ్లి జరగడం కోసమే. కానీ ఇప్పుడు ఆయన వచ్చి గొడవ చేస్తా అంటున్నాడు అని అంటుంటే ఇక వల్లి కాస్త కంగారు పడుతూ, బా ఇప్పటికిప్పుడు 10 లక్షలంటే మా వాళ్ళైనా ఎక్కడి నుంచి తెస్తారు? నీకు ఇంతకు ముందే చెప్పాం కదా నాన్న బిజినెస్లో కాస్త లాస్ అయ్యారని అని అంటుంటే, చూడు వల్లి, మీ నాన్న బిజినెస్లో లాస్ అయి ఉండొచ్చు, కానీ మీ నాన్నగారు చాలా వడ్డీ వ్యాపారాలు చేస్తారని చెప్పావు కదా, వాళ్ళకి చాలానే ప్రాపర్టీస్ ఉన్నాయని చెప్పారు కదా, వాళ్ళు 10 లక్షలు ఇవ్వాలంటే ఎలా అయినా ఇవ్వచ్చు. వాళ్ళతో నిదానంగా నేను మాట్లాడి తేల్చుకుంటాను. కానీ ప్రస్తుతం ఆ వడ్డీ వ్యాపారి నోరు మూయించాలంటే ఆయనకి డబ్బు కట్టాలి. ఆయనకి డబ్బు కట్టాలి అంటే మన దగ్గర డబ్బు కావాలి కదా బా అని అంటుంటే, అందుకే నీ నగలిస్తే వాటిని తీసుకెళ్ళి బ్యాంక్లో పెడతాను, ఆ వచ్చిన డబ్బుతో ఆ వడ్డీ వ్యాపారికి అప్పు తీర్చేస్తాను, తర్వాత మీ అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బుతో వాటిని బయటికి తీసుకొచ్చేస్తాను అని అంటుంటే ఒక్కసారిగా వాళ్ళకి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఎందుకంటే అవి గిల్టు నగలు, అవి ఒరిజినల్ కాదన్న నిజం తెలిస్తే చందు శ్రీవల్లిని మరింత అసహించుకుంటాడని తనలో తను భయపడుతూ, అది అది బా, మనం మా పుట్టింటికి వెళ్ళినప్పుడు అంత కాస్ట్లీ నగలు బయట ఉంటే ప్రమాదమని బ్యాంకు లాకర్లో పెడతానని చెప్తే అమ్మకిచ్చేశాను అని చెప్పడంతో, చూడు వల్లి, అదంతా నాకు అనవసరం, ఇప్పుడే మనం ఇంటికి వెళ్దాం, మీ అమ్మని లాకర్లో నుంచి నగలిమ్మని అడుగుదాం, మనం ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా నాన్నకి ఎట్లాంటి నిజం తెలియకూడదన్నా ఇదొక్కటి మాత్రం మనం చెయ్యాలని ఇక చందు చెప్తుంటే వల్లి ఏం చేయాలో అర్థం కాక ఇక తడబడుతూ అక్కడి నుంచి ఎవరో పిలిచారన్నట్టుగా వెళ్ళిపోతుంది. ఇక చందుకి కనిపించకుండా అడుగడుగునా తప్పించుకుని తిరుగుతుంది. ఇంతలో 5 5 5 కానే వచ్చింది. ఇక వడ్డీ వ్యాపారి చందుకి కాల్ చేయడంతో చందు ఫోన్ అస్సలు కలవదు. తీసుకునేటప్పుడు అమ్మా బాబు అంటూ కాళ్ళు పట్టుకుంటారు, ఇచ్చేటప్పుడు మాత్రం ఇట్లా ఫోన్లు పని చేయకుండా పెట్టుకుంటారు అని చెప్పి ఇక వడ్డీ వ్యాపారతే ఇంటికొచ్చి నానా గొడవ చేస్తుంటాడు. ఒక్కసారిగా రామరాజు, ఏయ్ ఎవరు నువ్వు? నిన్నింతకు ముందెప్పుడు చూడలేదు, ఏంటి మా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నావు అని అంటుంటే, నమస్కారం రామరాజు, మీరేదో పెద్ద మనిషి అని మీ కొడుకు కూడా మీలాగే ఉంటారని ఒక్క మాట కూడా అడగకుండా ఏమాత్రం షూరిటీ లేకుండా అడగగానే పెళ్లి ఖర్చులకి 10 లక్షలు ఇచ్చాను, కానీ మీ కొడుకు ఫోన్ ఆఫ్ చేసి పెట్టుకున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు అయితే షాక్ అయిపోతాడు. చందు చందు అని గట్టిగా పిలవడంతో ఇక చందు భయపడుతూ బయటికి వస్తాడు. ఇంకా వడ్డీ వ్యాపారిని చూసి చందు కంగారు పడతాడు. ఏంట్రా ఇది, ఈ వడ్డీ వ్యాపారి తన దగ్గర నువ్వు 10 లక్షలు అప్పు తీసుకున్నావని చెప్తున్నారు, అయినా పెళ్లి చేసింది శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న కదా, మరి నువ్వెందుకు పెళ్లి ఖర్చులకి 10 లక్షలు తీసుకున్నావు, ఏం చేసావు అంత డబ్బు అని అంటుంటే ఇక చందు అయితే భయపడుతూ ఏం సమాధానం చెప్పాలో తెలియక కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో ధీరజ్ అయితే గబగబా 10 లక్షలు తీసుకొచ్చి వడ్డీ వ్యాపారికిచ్చి, రే అన్నయ్య, నువ్వు దేనికన్నా పనికొస్తాయని ముందుగా 10 లక్షలు వాడి నా దగ్గర పెట్టావు కదా, వాటిని ఇతనికి ఇచ్చేయమని చెప్పావు, నేనే పనిలో పడి మర్చిపోయాను, ఇదిగో సేట్ నీకు ఇవ్వాల్సిన 10 లక్షలు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ఆ వడ్డీ వ్యాపారికి డబ్బిచ్చి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక రామరాజు అయితే, ఏంట్రా ఇదంతా, నాకు తెలియకుండా అతని దగ్గర నువ్వు 10 లక్షలు తీసుకోవడం ఏంటి అని అంటుంటే ఇక ధీరజ్, అది నాన్న పెళ్లి ఖర్చులకి అన్నీ సరిపోతాయా లేదా అని ముందు జాగ్రత్తగా ఒక 10 లక్షలు అన్నయ్యని తీసుకోమని నేనే చెప్పాను, మీకు తెలియకుండా చేసినందుకు క్షమించండి అని చెప్పి ధీరజ్ మాట్లాడుతుంటే, ఛీ, వీడి వల్ల నాకు ఎట్లాంటి ఉపయోగం లేదు, వీడు ప్రతిసారి కూడా ఏదో ఒక తప్పుని చేస్తూనే ఉన్నాడు, రే చందు వీడితో తిరగడం కాస్త తగ్గించు అని చెప్పి ఇక రామరాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రానున్న ఎపిసోడ్స్లో ధీరజ్కి అంత డబ్బు ఎలా వచ్చింది, వడ్డీ వ్యాపారికి అప్పు ధీరజ్ ఎందుకు కట్టాడు, ధీరజ్కి శ్రీవల్లి కుటుంబం గురించి ఏదైనా నిజం తెలిసిందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.